అమెరికా అధ్యక్షుడు Donald Trump ఉక్రెయిన్కు మరోసారి షాకిచ్చారు. ఉక్రెయిన్కు అమెరికా అందజేస్తున్న మిలిటరీ సాయాన్ని నిలిపివేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇటీవలే ఖనిజాల ఒప్పందంపై వైట్ హౌస్లో ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky మధ్య జరిగిన చర్చ వాడివేడిగా సాగడంతో ఇరు దేశాల నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఐరోపా దేశాలపై ఉన్న ఒత్తిడి రెట్టింపు కానుంది. ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమెరికాకు వ్యతిరేకంగా ఉన్న దేశాలపై ఆంక్షలు, టారిఫ్లు విధిస్తూ పాలనలో ముందుకు సాగుతున్నారు ట్రంప్. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్కు అమెరికా అందిస్తున్న సైనిక సహాయాన్ని నిలిపివేశారు. ఈ మేరకు వైట్ హౌస్ అధికారి ఒకరు ప్రకటనలో వెల్లడించారు. రష్యాతో శాంతి చర్చలకు ఉక్రెయిన్ అంగీకరించాలనే ఉద్దేశంతోనే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పుకొచ్చారు. అటు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ఎన్నికల ముందే ట్రంప్ హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే రష్యాతో కాల్పుల విరమణకు ఒప్పుకోవాలని, ఉక్రెయిన్లోని విలువైన ఖనిజాల విషయంలో తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని Zelensky పై ఒత్తిడి తెచ్చారు ట్రంప్. అయితే మొదట రష్యా ఆక్రమించిన ఉక్రెయిన్ భూభాగాలను తిరిగి ఇచ్చేయాలని, భవిష్యత్తులో రష్యా తమపై దండయాత్ర చేయకుండా హామీనివ్వాలంటూ Zelensky డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ Zelensky మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఉక్రెయిన్ అధ్యక్షుడు ఈ భేటీ నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోయారు. జర్మన్ పరిశోధనా సంస్థ కీల్ ఇన్స్టిట్యూట్ ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉక్రెయిన్కు అమెరికా నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల సాయాన్ని అందించింది. అదే సమయంలో ఐరోపా దేశాలు నూట ముప్పై రెండు పాయింట్ మూడు బిలియన్ యూరోల సాయాన్ని అందించాయి.